సో మాస్టర్స్, మనం రోజు యువత వారి యొక్క జీవితాల్లో ధ్యానాన్ని చేసుకుంటూ వారు వారి జీవితాలను ఎలా మార్చుకున్నారో మనం వింటున్నాము. సో అదేవిధంగా ఈరోజు కూడా మనము రాజు అనే మాస్టర్స్తో వారు వారి జీవితాన్ని ఎలా మార్చుకున్నారు, వారి యొక్క ఎక్స్పీరియన్స్ విందాము. రాజుని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. గట్టిగా చప్పట్లు మాస్టర్స్.
ముందుగా బ్రహ్మర్షి patriji గారికి, అలానే ఇక్కడికి విచ్చేసినటువంటి ధ్యాన మిత్రులందరికీ కూడా నా యొక్క ఆత్మ ప్రణామములు. నా పేరు రాజు. నేను హైదరాబాద్లోని ఎస్ఆర్ నగర్లో ఉన్నటువంటి గురుస్థాన్ ద్వారా నేను అంటే నాకు ధ్యాన పరిచయం అనేది అయింది. నేను ఫస్ట్ ధ్యానం అంటే ఏంటనేది నాకు తెలియదు అన్నమాట. నేను అసలు ఈ ధ్యానం అంటే ఏంటి తెలుసుకోవాలని జస్ట్ చూడటానికి వచ్చాను. అంటే ఇల్లు రకరకాలుగా చెప్తూ ఉండేవాళ్ళు. సో ఇదేంటి జ్ఞానం అనేది నాకు చాలా బాగుంది అని అనిపించేది అన్నమాట. అప్పటి నుంచి నేను తెలుసుకునే ప్రయత్నం, అంటే జ్ఞానము అంటే ఇప్పుడు అర్థమవుట తెలియుట అనేది జ్ఞానం, తెలియకపోవడం అనేది అజ్ఞానం. కానీ తెలుసుకునే ప్రయత్నము అనేది ఆత్మజ్ఞానానికి దారితీస్తుంది. సో అనేది నాలో కలిగిందన్నమాట. అంటే ఈ బాధలు అనేవి, దుఃఖాలు, కోపము అనేది ఎలా వస్తున్నాయి ఏంటి అనేది నాలో నేను ప్రశ్నించుకునేవాడిని అన్నమాట. అంటే ఇదంతా మన మనసులో నుంచే వస్తున్నాయి అనేది నాకు అర్థమైంది. మహాత్ములు చెప్పారు కదా, మన ఏవ మనుష్యాన కారణం బంధ మోక్షయోహో అని. అంటే మనస్సే మానవులందరికీ కారణమై ఉన్నది. అంటే బంధమునికి, దుఃఖానికి, కోరికలకి, బాధలకి నేను శరీరము అనేటటువంటి భ్రాంతికి మనసే కారణమై ఉన్నది. కానీ ఇదే మనస్సు మంచితనానికి, దైవత్వానికి, అలానే మోక్షానికి కూడా ఈ మనసే కారణమై ఉన్నది. ఈ భూమి మీద ఏరే కారణాలు లేవు అనేది నాకు అర్థమైందన్నమాట. సో ఇప్పుడు నేను ఇలా తెలుసుకుంటే వెళ్ళేవాడిని. అంటే ఈ జ్ఞానంలో నాకు అర్థమైంది. ఇప్పుడు శరీరము అనేటటువంటి భావన అనేది పోవటం అంటే ఏంటి? నీ లోపల ఉన్నటువంటి స్వార్థం, అహంకారం, ద్వేషం, అసూయ ఇవన్నీ పోయి నువ్వు ఏ స్థితిలోకి వస్తావు అంటే నిస్వార్థ స్థితిలోకి వస్తావు. అంటే అందరూ నాలాంటి వాళ్ళే అన్న భావనకి నువ్వు వస్తావు. ఇక్కడ నుంచి నువ్వు మళ్ళీ ఏ స్టేజ్కి వస్తావు అంటే అందరికీ మంచి చేసేవాడిలా, అందరికీ మేలు, ఓకే. సో అందరికీ మంచి చేసేవాడిలా అనేది ఈ భావనకి నువ్వు వస్తావు అనేది నాకు అర్థమైన విషయం. అంటే నేను శరీరము అనేటటువంటి భావంతో మొదలయ్యి అహం బ్రహ్మాస్మి వరకు అనేది నువ్వు దాన్ని తెలుసుకుంటావు అనేది నాకు జ్ఞానంలో అర్థమైంది. అలానే నా ఎక్స్పీరియన్సు అంటే నేను ప్రతిదీ నమ్మేవాడిని కాదన్నమాట. ప్రతిదీ ప్రాక్టికల్గా ఉంటేనే అనుభవపూర్వకంగా నేను దాన్ని తెలుసుకుంటూ ఉంటాను. సో ఎప్పుడైతే ఇది మనకు అర్థమవుతుందో మనం ప్రతిరోజు అంటే సాధన చేస్తూ దాని గురించి మన గురించి మనం తెలుసుకోవటం. అంటే అప్పుడు నేను ధ్యానాన్ని అనేది పట్టుకున్నాను. నేను అంతకుముందు భౌతికంగా చూసేవాడిని. మొత్తం భౌతికంగా చూస్తే దురదృష్టం, ఆధ్యాత్మికంగా చూస్తే అదృష్టం అన్నట్టు మొత్తం మన లోపల చూసుకోవటం. సో ఆధ్యాత్మికత అనేది నీ లోపల ఉన్నటువంటి దైవత్వాన్ని గుర్తించి ఎరుకతో జీవిస్తూ 10 మందికి హెల్ప్ చేస్తూ నీ గురించి నిన్ను నువ్వు తెలుసుకోవడమే ఆధ్యాత్మికత. సో ప్రతిదీ నా లోపల నేను చూసుకునేవాడిని అన్నమాట. చూసుకున్నప్పుడు నాకు అది అర్థమయ్యేది. ఆ అర్థమైనప్పుడు ఏదైనా నష్టం వచ్చినా అది నేను ఎలా తీసుకుంటానంటే ఒక అనుభవంగా తీసుకుంటాను. అంటే ఇది జరగడం కూడా మన మంచికే, ఏది జరిగినా మన మంచికే అనేది నేను ఈ ధ్యానం ద్వారా తెలుసుకున్నాను అన్నమాట. ఇప్పుడు నెగిటివ్ థింకింగ్ కాకుండా పాజిటివ్ థింకింగ్ కాకుండా ఇంకొకటి కూడా ఉంది, న్యాచురల్ థింకింగ్. అంటే సహజంగా ఆలోచించడం. నష్టం జరిగినా ఓకే ఇది మన మంచిగా జరిగింది అనేది సహజంగా తీసుకోవటం. సో ఈ సహజంగా ఆలోచించడం ద్వారా నీకు ఏ బాధ దుఃఖమో ఇవన్నీ ఉండవు. అంటే జ్ఞానంలో నీకు అర్థమవుతాయి, ఇది ఎలానే జరుగుతుంది, ఇది ఎలానే అవుతుంది తెలుస్తుంది కనుక దాన్ని నువ్వు అంగీకరించావు కనుక నీకు స్పందనలు అనేవి ఉండవు. జస్ట్ నార్మల్గా కూల్గా ఉంటావు. జ్ఞాని లాభానికి పొంగిపాడు, నష్టానికి కృంగిపాడు. అజ్ఞాని లాభానికి పొంగిపోతాడు, నష్టం వస్తే కృంగిపోతాడు. కానీ సో ఇది మీకు ఎలా అంటే ధ్యానం చేయడం ద్వారా మీకు అనేది మీ అంతరంగంలో అర్థమవుతుంది. అదే ఆధ్యాత్మికత అనేది నీ అంతరంగానికి సంబంధించింది. సో నీ గురించి నీకు తప్ప ఎవరికీ తెలియదు. అంటే నేను ప్రతిదీ అందరినీ నమ్మేవాడిని అనమాట ఫస్ట్లో. కానీ ఈ ధ్యానం ద్వారా మొత్తం ఆ విని ఆ జ్ఞానాన్ని మన సొంతం చేసుకోవడం. ఈ జ్ఞానం అనేది అర్థమైనప్పుడు మీకు ఎటువంటి స్పందనలు అనేవి ఉండవు అనేది నాకు అర్థమైంది. సో ఫైనల్లీ శరీరంతో ఇంద్రియాలతో జ్ఞానంతో జీవించడం వేరు వేరు, శరీరంతో ఇంద్రియాలతో జీవించడం భౌతిక జీవితం. కానీ శరీరాన్ని ఇంద్రియాలని జ్ఞానంతో కదిపి జీవించడం ఆధ్యాత్మిక జీవితం, అదే దైవ జీవితం. Thank you.
నీకు ఎక్స్పీరియన్స్ కాదు, క్లాస్ చెప్పాలని నాకు అర్థమైంది. మంచి క్లాస్ చెప్తున్నారు కదా, సో చిన్నపిల్లగాడు అనుకొని పిలిచి ఎక్స్పీరియన్స్ చెప్పాను, మంచి క్లాస్ చక్కగా వస్తుంది. Thank you. గట్టిగా చప్పట్లు కొడదాం మాస్టర్కి. చూడండి, ఒక్కరొక్కరు ఒక్కొక్క యువకులు ఎంత అద్భుతంగా పోయినరు. ఈ ఏజ్లో ఎలాంటి సబ్జెక్ట్ మాట్లాడుతున్నారు కదా వాళ్ళు.